పశ్చిమ గోదావరి జిల్లాలో ఆక్వా రైతుల ఆందోళన కంటిన్యూ అవుతున్నాయి. పాలకొల్లు జై భారత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం ఆధ్వర్యంలో పూలపల్లి వై జంక్షన్ వద్ద ధర్నా చేశారు రైతులు. రోడ్డుపై బైఠాయించారు. జులై నుంచి సెప్టెంబర్ వరకు క్రాప్ హాలిడే ప్రకటిస్తామని హెచ్చరించారు రైతులు. ఈ 3 నెలలే కాకుండా నిరవధికంగా కూడా క్రాప్ హాలిడే ప్రకటించే ఆలోచన ఉందని స్పష్టం చేశారు. రొయ్యలను ప్రభుత్వమే కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. 250 కిలో చొప్పున రొయ్యలను ప్రభుత్వం కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. ధరలు తగ్గించిన ప్రాసెసింగ్ ప్లాంట్లకు అమ్మకాలు నిలిపివేస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఫీడ్ కంపెనీస్ కూడా ధరలు తగ్గించని పక్షంలో ఫీడ్ కొనుగోళ్లు నిలిపివేస్తామన్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఆక్వా రైతుల ఆందోళనలు కంటిన్యూ అవుతున్నాయి. పాలకొల్లు జై భారత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం ఆధ్వర్యంలో పూలపల్లి వై జంక్షన్ వద్ద ధర్నా చేశారు రైతులు. రోడ్డుపై బైఠాయించారు. జులై నుంచి సెప్టెంబర్ దాకా క్రాప్ హాలిడే ప్రకటిస్తామని రైతులు హెచ్చరించారు. ఈ 3 నెలలే కాకుండా నిరవధికంగా కూడా క్రాప్ హాలిడే ప్రకటించే ఆలోచన ఉన్నట్లుగా స్పష్టం చేశారు.
50 కౌంటు, 40 కౌంటు, 30 కౌంటు అమెరికా ఎక్స్పోర్ట్ చేస్తారు. మిగతా కౌంట్లన్నీ వేరే దేశాలకు వెళ్తాయి. అయినా సరే మరి వేరే దేశాలకి ట్యాక్స్ లేదు. అయినా సరే మొత్తం 100 కౌంటు కాడి నుంచి రేట్లు తగ్గించేసి రైతుల్ని భయభ్రాంతులు చేసి సరుకులు కొనం అని చెప్పేసి ఏదైతే మమ్మల్ని భయభ్రాంతులు చేశారో దానికి సరుకులు ఉన్నప్పుడు కదా, అందుకే ఆ సరుకులు మేము కూడా ఒక 3 నెలలు క్రాప్ హాలిడే మానేస్తే మాకు కూడా రైతుకి మేము కూడా ఒకసారి విషయం తెలుస్తుంది కాబట్టి అందుచేత మేము ఏదైతే వీళ్ళు చేసిన దురాఘాతాలకి వీళ్ళు చేసిన భయభ్రాంతికి గురైనందుకు మేము అలా క్రాప్ హాలిడే ప్రకటిస్తున్నాం. ఇది భవిష్యత్తులో 3 నెలలే కాదు, 6 నెలలు అవ్వచ్చు, సంవత్సరం అవ్వచ్చు, దానికి అనుగుణంగా మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పి 50 కౌంటు, 40 కౌంటు, 30.